అందరికీ నమస్కారం. ఇంటర్మీడియట్ PCB గ్రూప్తో పూర్తయ్యాక ఇప్పుడు కెరియర్ పరంగా ఏ దారిలో వెళ్ళాలి అనేది చాలా పెద్ద ప్రశ్న. ఈ కీలకమైన సమయంలో ఉన్న కన్ఫ్యూజన్ను క్లియర్ చేసి ఏ దారిలో వెళ్తే బాగుంటుందో ఒక స్పష్టత ఇవ్వడానికే ఈరోజు మన ఈ విశ్లేషణ. అవును, ఇదే ఇప్పుడు లక్షల మంది విద్యార్థులను, వాళ్ల తల్లిదండ్రులను ఆలోచింపజేస్తున్న ప్రశ్న. మార్కులొచ్చేశాయి, కాని నెక్స్ట్ ఏంటి? ఏ కోర్స్ తీసుకుంటే కెరియర్ గ్రోత్ ఉంటుంది? ఇలాంటి ఒత్తిడి, ఈ గందరగోళం చాలా కామన్. ఈ కన్ఫ్యూజన్ను సింపుల్ చేయడానికి మన ముందున్న కెరీర్ ఆప్షన్స్ను రెండు ప్రధాన మార్గాలుగా చూద్దాం. ఒకటి మనందరికీ బాగా తెలిసిన ట్రెడిషనల్ దారి. ఇంకొకటి టెక్నాలజీతో కలిసి నడిచే సరికొత్త ఫ్యూచర్ దారి. సో ముందుగా మొదటి మార్గమేంటో చూద్దాం. సరే, మరి మొదటి మార్గం గురించి మాట్లాడుకుందాం. ఎప్పట్నుంచో ఎంతో గౌరవంగా చూసే ఫీల్డ్ అదే సాంప్రదాయ వైద్యం మరియు హెల్త్ కేర్ రంగం. ఈ ట్రెడిషనల్ దారిలో స్పాలిజా పాపులర్ కోర్సుల లిస్ట్ ఇక్కడ చూడొచ్చు. డాక్టర్ అవ్వాలనుకుంటే MBBS, డెంటల్ కోసం BDS, అలాగే ఫిజియోథెరపీ, Nursing, ఫార్మసీ, ఇలా ప్రతి ఒక్కటి సమాజంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఈ దారిలో ఉన్న ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి? ఖచ్చితంగా గొప్ప గౌరవం, ఎప్పుడూ డిమాండ్ ఉండే జాబ్స్ ఉంటాయి. కానీ దీనికోసం ఏళ్లకేళ్లు కష్టపడి చదవాలి, నీట్ లాంటి చాలా టఫ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ క్రాక్ చేయాలి. ఇదొక మ్యారథాన్ లాంటిదన్నమాట.
సరే, ఇప్పుడు రెండో మార్గం వైపు వెళ్దాం. ఇది పూర్తిగా భవిష్యత్తుకు సంబంధించినది. ఇక్కడ బయాలజీ టెక్నాలజీతో చేతులు కలుపుతుంది. ఈ చిన్న ఈక్వేషన్ జీవశాస్త్ర ప్రపంచాన్నే మార్చేస్తోంది. బయాలజీ నాలెడ్జ్కి టెక్నాలజీ స్కిల్స్ తోడైనప్పుడు మనం ఊహించని ఎన్నో కొత్త కెరీర్ అవకాశాలు పుట్టుకొస్తున్నాయి.
ఈ కొత్త దారిని అర్థం చేసుకోవాలంటే మనం Bioinformatics గురించి తెలుసుకోవాలి. సింపుల్గా చెప్పాలంటే బయాలజీ, కంప్యూటర్ సైన్స్ ఇంకా స్టాటిస్టిక్స్ ఈ మూడు కలిసే చోటే Bioinformatics. అంటే జీవ సంబంధిత డేటాను ఎనలైజ్ చేయడం అనమాట.
మరి జర్నీ ఎలా ఉంటుంది? చూడండి, చాలా సింపుల్. ముందు బయోటెక్నాలజీ లేదా జెనెటిక్స్లో ఒక బీఎస్సీ డిగ్రీ, తర్వాత దానికి కోడింగ్ లేదా డేటా అనాలిసిస్ లాంటి టెక్ స్కిల్స్ యాడ్ చేసుకోవడం. అంతే. ఆ తర్వాత జీనోమిక్స్ అనలిస్ట్ లాంటి హై గ్రోత్ ఉన్న ఉద్యోగాల్లోకి అడుగుపెట్టొచ్చు.
ఈ రెండు ప్రధాన మార్గాలే కాకుండా కొన్ని స్పెషల్ స్కిల్స్ అవసరమయ్యే రంగాలు కూడా ఉన్నాయి. ఇవి నేర్చుకుంటే కాంపిటీషన్లో అందరికంటే ఒక అడుగు ముందుండొచ్చు.
ఉదాహరణకు pharmacy, clinical research, genetic counselling, forensic science లాంటివి. వీటిలో స్పెషలైజేషన్ చేస్తే మన దేశంలోనే కాదు, విదేశాల్లో కూడా వీటికి భలే డిమాండ్, మంచి జీతాలు ఉంటాయి.
ఇన్ని దారులు చూశాక అసలు PCB విద్యార్థులకు హై కెరీర్ గ్రోత్ కోసం బెస్ట్ స్ట్రాటజీ ఏంటి? మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్నదంతా ఈ ఒక్క వాక్యంలో ఉంది. ఎవరైతే తమ బయాలజీ నాలెడ్జ్కి టెక్నాలజీని జోడిస్తారో వాళ్ళ కెరియర్ గ్రోత్ చాలా చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఇదే అసలు కీ పాయింట్.
ఈ రెండింటినీ పక్కపక్కన పెట్టి చూస్తే క్లారిటీ వచ్చేస్తుంది. ఒకవైపు ట్రెడిషనల్ దారిలో ఎక్కువ టైం పట్టినా ఒక స్టెబిలిటీ ఉంటుంది. మరోవైపు టెక్నాలజీతో కలిసిన సైన్స్లో గ్రోత్ చాలా వేగంగా ఉంటుంది. సో ఇక్కడ చాయిస్ సురక్షితమైన ప్రయాణమా లేక వేగవంతమైన పరుగుపందెమా అనేది.
చివరిగా ఏ దారి ఎంచుకోవాలనేది ఎవరికి వారే నిర్ణయించుకోవాలి. తమ బలాలు, తమ ఆశయాలను బట్టి ఇదుంటుంది. సాంప్రదాయ మార్గంలోని గౌరవం, స్థిరత్వం కావాలా, లేదా టెక్నాలజీతో దూసుకుపోయే కొత్త ప్రపంచంలో వేగంగా ఎదగాలనుకుంటున్నారా? తమ భవిష్యత్తు కథను ఎలా రాసుకోవాలనుకుంటున్నారో ఒక్కసారి ఆలోచించుకోవాలి.